మా ఇది మరీ అన్యాయం నేను లేకుండా.
నువ్వు లేకుండా నీ పని నువ్వు పని నువ్వు నీ పని చేసుకున్నాడు మాకు ఇస్తావా?
ఆ?
గీతు నువ్వు కూడా రా, ఒకటి తిందురా నీళ్ళకాయ. ఏం కాదురా నానా.
నేలకాయ
నేనేం చెప్పాను మ్యా, మళ్ళీ సాయంత్రం ప్రశాంతంగా తిందాము, పుట్టేవాళ్ళు లేరంటివి.
మా కూతురు పోయి తాతయ్య
ఇప్పుడు పోయి తాతలు లేపుకొని వచ్చింది.
ఉమ్.
తాతయ్య తాటికాయలు కొట్టి తాతయ్య అని పోయి అడిగింది
ఏమా
ఎవరు కీర్తియా?
కూతురు. కీర్తి
ఏం కీర్తి నీకు కావాలా?
ఎవరమ్మా చెప్పింది తాటికాయలు కొట్టి తాటికాయలు అడి అని అడిగింది తాతయ్య.
నాకు కావాలి కాదమ్మా, నాకు వెళ్ళలేదు, మీరు తినండి అని చెప్పు.
ఉమ్. మీ తా చాట్ కొట్టిస్తున్నారు కదా మీరా,
ఇంకెవరు కొడుతుంది నా చేత కదా
ఇంకెవరు కొడతారు?
ఏంది ఇంకెవరు కొడతారా?
అందపిల్ల
చూడండి మా వాళ్ళు అయితే తాత చేత కొట్టిస్తున్నారు, అసలు దారుణంగా కొట్టిస్తున్నారు.
గీతమ్మా
తాత
ఏమా
గీతూరా ఏం కాదులేరా, పుట్టి నీళ్ళు నీళ్ళు ఉండయిరా, మంచిదే చలవ కదా అయ్యా.
చల్లగా
జీవితంలో నీళ్లు
కీర్తి మరకలన్నీ అయిపోతాయి, నువ్వు పిచ్చి పిచ్చిగా తింటున్నట్టున్నావు.
మరకలు అవుతాయ్యావా
అవ్వొలిచిస్తా ఉంది, తప్పక తీస్తా ఉంటే తాత కట్ చేసేస్తా ఉన్నాడు.
అంటే తొందరగా అయిపోతుంది, జారిపోతుంది
ఆహా. ఆ.
కత్తి పొడి
కదా. తాటిపళ్ళు ఎప్పుడు వస్తాయి కదా? ఈ మా ఈ మా అయితే
అవుతా
పండగ
పండగ
పనకు ముందు
తాత పండక్కి తేగలు తేగలు తాత.
తాగల
నాగల చవితి వస్తుందా?
తేగలు భలే ఉంటాయి.
అప్పుడు పంపుతారు
నీకు ఇష్టం తేగలా? తాటికాయలు ఇష్టం అంటే మళ్ళీ తేగలు కూడా ఇష్టం అంటున్నావా?
పోయిన పోయింది
బాబలే ఉన్నావు కీర్తి.
తాటికాయల్లోంచి వచ్చినట్టు కదా తేగల.
ఏమా పోయిన పోయింది
ఉమ్? ఆ. ఏమే నువ్వా ఎత్తుకొచ్చేది నీకా
ఎందుకంటయ్యా
తాటికాయ?
వల్లయ్యా
నాకితో
ఏమా రాక కూర్చో రాదు.
ఇదేం కాదు ఇద్దమ్మా అమ్మకి అమ్మాయికి
నీళ్ళకాయ అమ్మ, నీళ్ళకాయ అమ్మ, నీళ్ళకాయ
అయితే ఇస్తా.
గీత తిని గీత
అవా మీ రాఖీకి కూడా కావాలంట.
దీనికి కూడా వచ్చింది.
ఆ.
దీని కూడా నీళ్ళకాయ కూడా ఆ మాటికాయలు కొట్టుకొని సరిపోయి
మనవరాళ్ళకి ప్రేమతో
నవ్వుకో
ఏం నవ్వులుకోమన్నాడా? గట్టింగ్ ఉండేటి నవ్వులుకోమన్నాడా? ఆహా.
ఓకే, లేతగా ఉండేటి అని తాతకి.
ఆ? యా గట్టింగ్ ఉండేటండి అవకి, లేతగా ఉండేటి తాతకి.
అబ్బా అబ్బా
మనవరాళ్ళ మీద ప్రేమ తవ్వ తాతయ్య కొడుతున్నారు అంటున్నా. ఇప్పుడే స్టార్ట్ అయింది, అప్పుడే ముదిరిపోయింది అవ్వా.
మూడే.
ఇది ఒకే దెబ్బతో
నేను పెట్టుకున్నా మరి తిన్నామని
దీనికి ఏదో చిక్కినట్టుంది, కొరుక్కుంటా ఉంది ఇది. మే
దానికి మటన్ ముక్క దిక్కింది.
మటన్ అదే తాటికేదో కొరుక్కుంటా ఉంది.
తింటారా?
రాసే రాసే దో
ఇచ్చుడు మమ్మీ.
చిన్న బిడ్డలకు కూడా ఈ తాటి నీళ్లు పాసి పోస్తున్నా
ఎండాకాలం.
టమాటాలు
ఎండాకాలము
ఆ.
టమాటాలు
ఈ తాటి నుంచులో నీళ్ళన్నీ తీసి పాల బుడ్డి ఉంటుందా, పాల బుడ్డిలో కూడా వదిలేదు.
ఒళ్ళు ఒళ్ళు
ఆ, ఏం తాగేదానికా?
అవును నిజంగానే.
ఒళ్ళు రుద్దేది.
ఒళ్ళు కొడుతున్నారు,
ఒళ్ళు రుద్దుతారా? దేనికే?
చోటకాయలు పోతాయంట మై.
చెమటకాయలు పోతాయా? మేము కూడా రుద్దొచ్చా?
ఆ. అన్ని తాటికాయలు లేవు కానీ ఆడా.
అమ్మా ఎంతైనా
బా యాంత ఇంత గట్టిగా ఉందిదా?
తింటా తింటా.
లేకపోతే ఆడ పెట్టుకోయా.
నన్ను అడుగు దాన్ని.
బా
అది
నాకు పాలు బుడ్డిలో పోస్తే
అదో గీతు కంట బాగాలేదు కదా, పాల బుడ్డికి పోసిమంటది, పాల బుడ్డిలో పోసి అంట.
లేవులేమ్మా నీళ్ళ.
అంత దూరం.
నీళ్ళు
అవు అవు భలే తినేస్తుంది.
నీళ్ళు అవన్నీ నిదానంగా తినమ్మా.
ఎందుకు తింటా?
పుసికి పుసికి అన్నాడు,
అదే పుచ్చుక పుచ్చుకుంటా
ఆ, అంట.
పుసికి పుసికి అన్నాడు.
చేస్తుండా?
ఇంకేసి
ఇదో.
మే అప్పటి నుంచి ఒక కాయ తినిందివా? అప్పటి నుంచి ఒకటే తినింది ఎక్కిద్ది. ఏమమ్మా
ఇప్పుడు వాడు చికెన్ బిర్యానీ తెచ్చిండేదంట మ్యా. నాకు చికెన్ బిర్యానీ తెచ్చాడు, లాలీపాపులు కూడా తెచ్చినాడు. ఆ ఏ ఈ ఏ అనింది ఒక్క రాకూడదు అమ్మి అట్టుంటది ఆమెతో.
దాన్ని తీసుకో, గట్టిగా ఉంది నాకు.
తాత తిను, లేతే తిను,
మేము
అబ్బా గట్టిగా ఉంది.
ఈగలు వచ్చేస్తా ఆడే.
మే పాలు కొట్టింది తిని దానికి తింటే తినేస్తావు.
అమ్మ అమ్మ
గట్టిగా ఉంది అది తినలేవు, పుల్లు ఉడిపోయినాయి ముందుగానే.
పోతే పని
పోతే పోతాయి మళ్ళీ రావు. ఓడతా ఉన్నాయి కదా పుల్లు ఓడుతున్నాయి, ఎందుకు
ఆ,
ఓడు ఆయనకి ఆయనకి ఆయనకి
గట్టిగా ఉండేది తినద్దు అంటే
పోతే పానీ అంటుంది.
పోతే పోనీ అంట.
రే ఆల్రెడీ టిక్కు టిక్కు అని ఓడుతున్నాయి రయ్యా.
ఆయనకి
తినలేవు రాజా, నాయనమ్మకి తింటుంది.
ఓడితే పాటు నవ్వులేస్తావు గట్టిగా నవ్వులేవంటే
అయ్
అబ్బా
పొళ్ళుని కూడా
రా, నువ్వు రెండు వేసుకొని తిను.
తింటాలేమా. నాకు రెండు ఉన్నాయి మేట పక్కన.
గీతిగో నీళ్ళు ఉన్నాయరా?
ఇది చాలేమ్మా.
ఏయ్
ఒకటే కదా
ఈమె మావి ఆడ తెచ్చాడంట, బాలేపల్లి కొట్టించినాడా తాటికాయలు.
బాలయ్య
ఆహా, మా అమ్మేలు కదా, బాలేపల్లి షాప్ కాడ నుంచి ఎత్తుకొచ్చాడా, మనూర్లో కట్టేయకుండా.
ఏ అంతా వాళ్ళంతా పోయారంట పక్కన షాప్ వాళ్ళంతా మనిషిని పెట్టుకొని కొట్టించుకున్నారంట నీళ్ళు.
ఆహా, మనిషిని పెట్టుకొని కట్టించారా? ఓకే.
బైక్లో పెట్టుకొని ఉదయం గోతాలకు వేసుకెళ్ళారంట.
పెద్దమంది గిడిగా ఉంది.
లాస్ట్ టైం ఒక ట్రక్ నిండా వేసుకొచ్చినారు మే మా ఊళ్ళో.
అదే నేను చెప్తున్నా వీళ్ళకి, నేను సార్ కొడతాను తిన్నాము దో మనిషికి చేసి
అబ్బా అన్నీ నీ కదా తెల్లా తెచ్చాం. అప్పుడు ఇరవై రెండు తాటికాయలు తినింది లాస్ట్ అయితే.
దోశ వచ్చేస్తుంది.
తాత భలే తింటున్నా తాత.
తర్వాత తడేసింది.
మనిషికి మూడు కాయలు.
అట్ట తినాల. ఆహా, మనిషికి మూడు కాయలంట. కానీ నువ్వు లెక్క పెట్టుకున్నారా?
నాలుగు కాయలు.
అయిపోతుంది.
ఇంకదాలు
కీర్తి
లెక్క పెట్టుకున్నారా లేదా? మూడు కాయలా? తాత మూడు తిన్నాడు, నాకు చాలు అని అంటున్నాడు. చూసి నా కరెక్ట్గా.
ఏంది అసలు బాగా కూర్చో.
ఐదు.
ఆయన టైం టేబుల్.
మా తాత ఇప్పుడు టైం టేబుల్ కదా పాటిస్తాడా? ఎన్ని తినాలో అంతే తింటాడు, ఎంత తినాలో అంతే తింటాడు.
నా చెయ్యి అది పెట్టట్లేదు. నా చెయ్యి కూడా పట్టలేడా?
నీ చేయి పట్టట్లే? అంతే చిటికి నేలతో కాదు తినేది, బొటన్ వేలతో.
ఇద్దరు కీర్తి
నుంజలు నుంజలు వలుస్తున్నాడు తాత.
ఓ
కోళ్ళు వచ్చాయని అంటే తరువు ఉంటుంది.
అన్నీ కావాలా, ఆడ పని కావాలా?
అటు బొమ్మ కిట్టి సరే కోళ్ళు నోట్లో పెట్టు.
నేను తింటాలే మెట్టి అయితే. నా భాగం వచ్చేసింది అనమాట. ఇదైతే నా భాగము.
మై భాగం ఇది ఒలి.
లాస్ట్ ట్రంకులేం కాదు, నుంజలు ట్రంకులు ఏం అవ్వలేదు.
నాకు అది నాకు నాకు నాకు
నువ్వే తిన్నాయా?
అవును అవును.
ఇదైతే నేను మళ్ళీ తింటాను. దీని మీద పెడదాం. ఇప్పుడైతే ఫస్ట్ అంటే ఈ సీజన్కి స్టార్టింగ్ ఇదేనమాట తినడము. చూస్తాను చిన్నగా ఉన్నాయి కదా, కొంచెం గట్టిగానే ఉన్నాయి అమ్మాయి.
అబ్బా ఎంత గట్టుకున్నా
ఎన్ని దాటకలేని తినేస్తాం.
నేను తీసుకొని పెదమ్మా.
అయిపోయినాయా?
ఏమో తిన్నా.
ఎవరు బాగా వాళ్ళు తినేసారు.
తిని.
నాలుగు నాలుగు కాయలు మొత్తానికి. నా భాగం ఇప్పుడు నేను తింటున్నా.
రెండు మూడు నాలుగు ఐదు భాగం కాయలు, ఐదు భాగం కాయలు.
ఏమే తగిలా ఏలు పట్టట్లే, చిన్న చిన్నవా ఇవి?
అది రాలేదు నాకు.
తూటు చిన్న చిన్నవా, ఏలు పట్టట్లే.
కొన్ని కొన్ని ఇగో పెద్ద పెద్ద
దా.
ఇంకో పెద్ద పెద్ద.
అందుకు తాటకాయ పెరికేస్తుంది ఏకంగా.
అవలాగా తినాలి, అవలాగా తినాల.
ఆడ బట్టలకు అయిందనుకో కర్ర, అవ్వలాగా తినాలా తాతలాగా తినాలా అంటావు.
ఇంచులు డ్రెస్కి ఎంత పూసేసుకున్నావు కీర్తి నువ్వైతే. లే ఇంక లే.
ఏమా ఇంకా రెండు కుట్టియాలనా?
అప్పుడు దా మనవరాళ్ళ కోసం తాటికాయలు కుట్టినారు, కనకాంబరాలకు వచ్చినాము. రేపైతే దేవుడి దగ్గరికి వెళ్తున్నారు అనమాట అందు మనవరాళ్ళంతా. సో అవ్వ చూడండి శుద్ధంగా పూలు కోసి మనవరాళ్ళు పెట్టడం కోసం ఏది వేస్ట్ అవనేదనమాట. పోరా రాకీనే కూడా పోయి కొయ్యి పో. రెండు రకాలు అవా? ఎల్లో కలర్ కూడా వేస్తున్నావు. వాటర్ యాపిల్ భలే కాసాయవా గుర్తులు గుర్తులుగా, అంటే చిన్న ప్లాంటే బట్ భలే గుర్తులు కాసాయి.
అయిపోతుంది.
బాగా ముదరాలి కదా అయ్యా. లావు వస్తాయి పిందెలు, భలే కాస్తుంది, భలే కాస్తాయి అన్నమాట.
అలసిపోయి చేస్తున్నది.
అక్కడ కూడా ఉన్నాయి కనకాంబరాలు, అవి కూడా కోసేస్తావా? ఇంట్లో ఉన్నట్టు
మొన్న కోసి ఉప్పులేసి ఎండబెట్టాడు.
ఇవే ఉప్పులేసి ఎండవేసిన ఈ కాయలా?
వేయించుకోవటానికి వేయించుకోవటానికి
ఏంచుకుంటారా? ఉప్పులేసి ఎండేసి చూద్దాం.
కొంచెం వేసుకుంటాను.
తింటా.
తడిసేస్తాను. హై బురదలో పో, మళ్ళీ వస్తావు, నీళ్ళు పోస్తాను.
బురద ఆడ నుంచి పూసుకొచ్చిందా రాఖీ ఇందాకంతా? ఆ బురద పూసుకొచ్చిందా? మరి ఇన్ని కనకాంబరాల చెట్లు ఉంటే కొయ్యడం కష్టం అవ్వా, అల్లడం కష్టమే, కొయ్యడం కష్టం కనకాంబరాలు.
ఎట్ట పెట్టుకొని వస్తాడమ్మా శనివారం నాడు, రేపు శనివారం నాడు రా ఏళం కట్టి పెట్టుకొని వస్తున్నారు.
ఆహా. ఆహా. అందరు పెట్టుకోస్తున్నా, నువ్వు మనవరాలు కోస్తున్నావు, వీళ్ళు కూడా పెట్టుకోపోవాలని.